పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, మాజీ జడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్, రఘువీర్ సింగ్తో కలిసి బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ శాఖ అధ్యక్షులు ఉప్పు రాజ్కుమార్, మాజీ జడ్పీటీసీ గంట రాములు యాదవ్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయకుడు, తెలంగాణ కోసం జీవితాన్నే త్యాగం చేసినటువంటి త్యాగశీలి ప్రొఫెసర్ జయశంకర్ సార్ 91 వర్ధంతి జయంతి సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ 6 దశాబ్దాల కాలం ఈ తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా ప్రజలకు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఏర్పడాలి, తెలంగాణ రాష్ట్రం అనివార్యం ఎందుకు అనేటువంటి పూర్తి సమాచారాన్ని ఈ తెలంగాణ సమాజానికే కాకుండా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహానుభావుడు professor Jayashankar sir. Professor Jayashankar sir ఆనాడు కేసీఆర్ గారి ద్వారానే ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తుంది, కేసీఆర్ గారు అయితేనే నాయకత్వం వహిస్తేనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒక్కటి చేయగలుగుతాడని చెప్పేసి ఆ యొక్క ఉద్యమ ప్రస్థానాన్ని కేసీఆర్ గారికి భుజం తట్టి కేసీఆర్ గారికి ముందు నడిపించి కేసీఆర్ గారి వెంట ఈ యొక్క తెలంగాణ సాధన కోసం సకల జనులందరినీ కూడా ఒక్కటి చేసినటువంటి మహానుభావుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. నీళ్లు, నిధులు, నియామకాల మీద సాగినటువంటి ఈ యొక్క ఉద్యమంలో కేసీఆర్ గారిని ప్రతి సందర్భంలో కూడా నీళ్ల కోసం ఈ తెలంగాణ పోరాటాలు, ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. ఈ పోరాటాలలో, ఈ ఉద్యమాలలో తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత మొట్టమొదటి ప్రాధాన్యత నీళ్ళకే ఉండాలంటే చెరువుల పూడికి తీత నుంచి మొదలుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు వరకు, ఇంటింటికి మిషన్ భగీరథ వరకు కేసీఆర్ గారు ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధన కోసం కృషి చేసినటువంటి తొలి ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ ఉద్యమ మహానాయకులు కేసీఆర్ గారు. వారి ఆశయ సాధన కోసం పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులు, తెలంగాణ రాష్ట్రాన్ని ఆకాంక్షించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికైనా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క నీళ్లు, నిధుల మీద, నియామకాల మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యాచరణను తప్పకుండా నిలదీయాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఆ యొక్క కేసీఆర్ గారు ఆలోచన అనుగుణంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క నీళ్ళ కోసం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేస్తే అనేక విధాలుగా బదనాం చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధన కోసమే ఈ యొక్క నీళ్ళ కోసం ఈ యొక్క ప్రాజెక్టుల నిర్మాణాలు జరిగినాయి. వాటి కోసం సాగినటువంటి ఆ యొక్క పరిపాలనను, కేసీఆర్ గారి గొప్ప పాలనను ఇలా మనం తప్పకుండా మనము ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధన కోసమే కేసీఆర్ గారు కృషి చేసిందనేటువంటి విషయాలను మనం పరిగణనలోకి తీసుకోవాలి. తప్పకుండా రాబోయేటువంటి కాలంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధన కోసం అందరం కూడా నడుం బిగిద్దాం. వారికి ఘనమైనటువంటి నివాళులు వారి ఆశయ సాధనలో మనం అందరం కూడా నడిచినప్పుడే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి పెద్దపల్లి జిల్లా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో అందరం కూడా ఈరోజు ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది.